అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు స్వర్ణకారుల సమస్యను వెంటనే పరిష్కరించకపోతే రానున్న ఎన్నికలలో ఖచ్చితంగా ఓడిస్తామని రాష్ట్ర స్వర్ణకారుల సంఘం అధ్యక్షుడు కర్రి వేణుమాధవ్ హెచ్చరించారు. నాలుగు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న పట్టించుకొని ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామని ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరి షరాబ్ బజార్ సెంటర్లో నాలుగు రోజులుగా స్వర్ణకారుల సమస్యలపై రిలే నిరాహార దీక్ష చేస్తున్న పారేపల్లి మహేష్కు రాష్ట్ర స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు కర్రి వేణుమాధవ్ సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంగళగిరిలో స్వర్ణకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానన్న విజయసాయిరెడ్డి ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. స్వర్ణకారుల సంక్షేమం కోసం విడుదల చేసిన నిధులు ఎక్కడా అని ప్రశ్నించారు.
ఆంధ్రప్రదేశ్ స్వర్ణకార రాష్ట్ర అధ్యక్షులు కర్రి వేణుమాధవ్ గారు ఇక్కడికి విచ్చేసి వారి సంఘీభావాన్ని తెలుపటమే కాకుండా ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక జారీ చేశారు. ఎప్పటికైనా కళ్ళు తెరవాలి. ఈ ప్రభుత్వాలు కళ్ళు తెరవకపోతే భవిష్యత్తులో మనుగడలు సాధించలేవు. ఇది ప్రభుత్వానికి చిన్న సమస్య చెప్పారు వారు, ఒక కలంతో అయిపోద్దనని. ఈ సమస్యను కూడా తీర్చకపోతే ఈ స్వర్ణకారులు ఎటువైపు ప్రయాణం చేయాలి? ఈ స్వర్ణకారుల ఓట్లు మీకు అవసరం లేదా?